Sam Metronews ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు కృష్ణవేణి. ఈరోజు ముఖ్యాంశాలు.
అలాగే గుప్తా గారు రెండో పాట రిలీజ్ చేయడానికి వచ్చేసారు. ఆయనకి నా ప్రత్యేక కృతజ్ఞతలు. ఏపీ బులియన్ మర్చెంట్ అసోసియేషన్ అధ్యక్షులు కపిలవాయి విజయ్ కుమార్ గారు మొదటి వీడియో సాంగ్ రిలీజ్ చేశారు. వాళ్ళ ఇలాంటి పెద్దల చేతుల మీదుగా మా సినిమా యొక్క ట్రైలరు, వీడియో సాంగ్, పాట రిలీజ్ చేయడం మా అదృష్టం అని భావిస్తున్నాము. ఈ సినిమాకి నిర్మాతలుగా అమరలింగేశ్వరరావు, సాంబా నా క్లాస్మేట్స్. కాన్సెప్ట్ చెప్పగానే తర్వాత అమరలింగేశ్వర తమ్ముడు పూర్ణ కూడా ఒక ప్రొడ్యూసర్గా చేశాడు. వీళ్ళ ముగ్గురు కాన్సెప్ట్, ఇలాంటి మంచి కాన్సెప్ట్లు మనం జనాల్లోకి తీసుకెళ్ళాలి, వాసవి కన్యకా పరమేశ్వరి గారి మహిమేంటో తెలియజేయాలి అని ముందుకొచ్చారు. వాళ్ళ కాన్సెప్ట్ తోటి ఈ విధంగా మేము సినిమాని పూర్తి చేయడం జరిగింది. ఎటువంటి ఎన్నో అడ్డంకులు వచ్చినా కానీ ఈ సినిమాని పూర్తి చేసి ఈ ట్రైలరు, ఆడియో, వీడియో రిలీజ్ చేశాము. త్వరలో సినిమా మొత్తం OTTలో రిలీజ్ చేస్తాము. అందరూ తప్పక చూసి ఈ సినిమాని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. ముందుగా ఈ సినిమా యొక్క ట్రైలర్ రిలీజ్ చేసిన మన అరవింద బాబు గారు, ఎమ్మెల్యే డాక్టర్ అరవింద బాబు గారు మాట్లాడాలని కోరుకుంటున్నాను.
నూతన గృహప్రవేశం చేసిన ప్రసాద్ గారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఆర్యవైశ్య ప్రముఖులు, అదేవిధంగా బంగారం కొట్ల యజమానులందరికీ కూడా ఇవాళ ఇక్కడ చూస్తే బంగారం అంతా ఇక్కడే ఉందా అన్నట్టుగా ఉంది. ఇవాళ టౌన్ హాల్ కూడా ఈ కార్యక్రమం ఎంతో సంతోషంగా పండుగ వాతావరణం జరుగుతుంది. ఇటువంటి పండుగ వాతావరణంలో ఇవాళ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి మరి చరిత్ర కన్యక అనే సినిమా ద్వారా ఒక రిలీజ్ చేయడం జరిగింది. మరి దీనికి ముఖ్యంగా మరి డైరెక్టర్ రాఘవ గారు కానీ, మరి నిర్మాతలు అమరు, సాంబశివరావు గారు, పూర్ణ గారు, వీళ్ళందరూ కూడా మరి సినిమాని ఎంతో చక్కగా తీర్చిదిద్దారు. సినిమా చూస్తుంటే ఎక్కడ కూడా మరి బోర్ అనేది కొట్టలేదు. అదేవిధంగా ఈ సినిమాలో మధ్య మధ్యలో మీరు సినిమా చూసేటప్పుడు ఎన్టీ రామారావు గారి క్లిప్పింగ్స్, అక్కినేని నాగేశ్వరరావు గారి క్లిప్పింగ్స్, చిరంజీవి గారి క్లిప్పింగ్స్ ఇవి కూడా ఈ సినిమాలో వస్తాయి. ఇది ఒక సాంఘిక సినిమా. అదేవిధంగా జానపద కూడా మేళవించి ఈ దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అనే కార్యక్రమాన్ని చేపట్టడానికి మానవులు ఎవరైనా కానీ ఎక్కడ పాపాలు చేసినప్పుడు వదిలినా కానీ అమ్మవారు మాత్రం వదలరు. ఎవరి పాపాలు వాళ్ళు అనుభవించాల్సిందే. అమ్మవారైతే ఆడవాళ్ళ పట్ల ఎవరైతే నీతిగా ప్రవర్తిస్తారో వాళ్ళకి శిక్ష వేయటానికి మరి వాసవి అమ్మవారు సిద్ధంగా ఉన్నారని తెలియజేయడానికి ఈ సినిమా తీయటం జరిగింది. లోకరక్షణ శిష్ట రక్షణ కోసం ఈ సినిమా తీశారు. ఇటువంటి కార్యక్రమాన్ని ప్రజల్లో తీసుకెళ్లాలని చెప్పి అందరికి కూడా తెలియజేస్తున్నాను.
పిక్చర్ని మా బంగారు వ్యాపారస్తులు అందరూ, వారి సోదరులు, వారి ఫ్రెండ్స్ అందరూ కలిసి అమ్మవారి కథ అందరికీ తెలియాలి, ఆంధ్రప్రదేశ్ మొత్తం కాకుండా ఇండియాలోనే జరగాలనే ఉద్దేశంతో డబ్బులు ఖర్చు పెట్టి సినిమా తీశారు. అది న్యాయంగా వారికి భగవంతుడు అన్ని విధాలా సహకరిస్తాడు. మరి ఇప్పుడే అరవింద్ బాబు గారి చేతులతోటి సినిమాను కూడా రిలీజ్ చేయడం జరిగింది. అదే రకంగా మొట్టమొదటి పాటకి మా మిస్సెస్ మేము రావడం, అది రిలీజ్ చేయడం వారి అదృష్టం. ఏదేమైనా మా ఏపీ బులియన్లో కూడా 275 మంది ఈసీ నెంబర్లు 26 జిల్లాల మంది ఉన్నారు. 26 జిల్లాల మందికి మా బంగారు వ్యాపారస్తులు తీశారని పెడితే ఆంధ్రప్రదేశ్ మొత్తం ఒకేసారి తెలుస్తుంది. తప్పకుండా ఏపీ బులియన్లో కూడా ఈ సినిమాను కూడా పెట్టడం జరుగుతుంది. వారిని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను.
లో మరి ముఖ్యంగా కన్యక అనే పిక్చర్ని మరి నిర్మాతలు మన కూరపాటి అమర్ గారు, పూర్ణ గారు, అట్లాగే సాంబశివరావు గారు, డైరెక్టర్ రాఘవరావు గారు కూడా ఇక్కడ ఆ పిక్చర్ని మా అందరి చేత ఎమ్మెల్యే గారి చేత రిలీజ్ చేయడం జరిగింది. ఆ పిక్చర్లో అంశం ఏంటంటే ముఖ్యంగా ఆ అమ్మవారు మహిళల పట్ల ఎవరన్నా అసభ్యంగా నీచంగా ప్రవర్తిస్తే వాళ్ళ శిక్ష వేయబడుననే అంశము మెయిన్గా దీంట్లో. ఎందుకంటే ముఖ్యంగా ఏంటంటే మహిళల్లో మరి వాళ్ళ ఉంటేనే మనకి పెద్దగా ఉంటేనే వాళ్ళు మన దేశం కానీ రాష్ట్రం కానీ బాగుపడుద్ది. ముఖ్యంగా వాళ్ళ అంశం తీసుకుంది అదే, మహిళల్ని మరి గౌరవించాలనే కార్యక్రమం. కాబట్టి ఈ కార్యక్రమంలో మన పొత్తూరు ఈ సినిమాలో పొత్తూరి వరప్రసాద్ మిత్రుడు కూడా మరి నటించాడని ఇప్పుడే చెప్పాడు, ప్రధాన పాత్ర పోషించారంట. మరి ఆ రోజు వీళ్ళ గృహప్రవేశం రోజే ఇక్కడ ఓటీపీ ద్వారా మరి మన ఎమ్మెల్యే గారి చేత ఓపెన్ చేసుకోవటం, ఈ ఓటీపీని అందరూ కూడా ఈ పిక్చర్ని చూసి మరి సక్సెస్ చేసి, ఎందుకంటే మన మిత్రుడు అమర్ గారు, పూర్ణ గారు ఇలాంటి వాళ్ళు మరి ఈ పిక్చర్ని సాహసంగా తీసి రిలీజ్ చేస్తున్నారు. ఎంకరేజ్ చేయడం ఇలాంటి, ఎందుకంటే మంచి అంశాలు రాష్ట్రానికి ప్రజలకు ఉపయోగపడే అంశాలను తీసినప్పుడు మనందరం కూడా సినిమా చూసి సక్సెస్ చేస్తే వాళ్ళు ఇంకా మంచి మంచి పిక్చర్లు తీయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా మరి విజయం చేసిన ప్రతి ఒక్కరు కూడా మరి ధన్యవాదాలు చెప్తాను. Thank you.
రక్షణ కోసమే ఈ కార్యక్రమం పెట్టుకొని ఈ సినిమాని అనేక రకాలుగా మహిళలు ఇబ్బంది పడుతున్నారు, తెలియకుండా మోసపోతున్నారు. దాన్ని ఈరోజు వివరాలు చెప్తే వినే పిల్లలు కూడా ఎవరు లేరు. అందుకని దాన్ని ఒక చిన్న సినిమా రూపంలో చూపించామన్నమాట. ఎవరైనా సరే మహిళల జోలి వెళితే వాళ్ళని ఆపటము, మనుషులు ఏమైనా పదవులు ఉపయోగించుకుని ఆపుకున్న దేవత అయినటువంటి మన కన్యకా పరమేశ్వరమ్మ వారు సహించరు. ఎవరు కూడా వారి పద్ధతుల్లోనే ఉండాలి, మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించకుండా ఉండాలని మేము సరదాగా ఈ సినిమా చూసినా తీసినా కానీ అది సమాజానికి ఉపయోగపడేటట్లే చేస్తే బాగుంటుందని చెప్పి ఈ సినిమా తీసాము. ధన్యవాదాలు.
మాట్లాడాలి.
చదలవాడ అరవింద బాబు గారు, కపిలవాయి విజయ్ కుమార్ గారు, సుబ్బరాయ శర్మ గారు మరియు మన చంద్రశేఖరరావు గారు, అందరికీ ధన్యవాదాలండి. మేము.
కొంచెం తగ్గిపోయినా
ఇక్కడ సిచ్యువేషన్ చూస్తుంటే చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది సార్.
అమ్మా కన్యకా పరమేశ్వరి జేజేలు, నగరికంటి శ్రీ వాసవి మాత దండాలు, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత రక్షమాం మాత రక్షమాం పాహిమాం పాహిమాం.
అమ్మా కన్యకా పరమేశ్వరి జయ జయము. నగరికంటి శ్రీ వాసవి మాత దండాలు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత రక్షమాం మాత రక్షమాం పాహిమాం పాహిమాం.